హలో అండి, మా ఫ్రెండ్ కొత్తగూడెం రాజేష్ ఓ మంచి గజల్ రాశారు. ఈ గజల్ డాక్టర్ గజల్ శ్రీనివాస్ కూడా పాడారు. ఈరోజు నేను చదివినిపిస్తాను. చాలా మంచి గజల్ ఇది, నాకు చాలా ఇష్టమైన గజల్ తనది. అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూపుపై ఆడిన ఆటలు పదిలం, బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయువేళ నీతిని బోధించిన నా నమ్మ కథలు పదిలం, వానలోన తడవద్దని అమ్మ ఎంత చెప్పినా, వానలోన తడవద్దని అమ్మ ఎంత చెప్పినా, నాతో చిందేసిన ఆ చినుకులు పదిలం, విదేశాలు తిరిగిన పలు భాషలు నేర్చిన, విదేశాలు తిరిగిన పలు భాషలు నేర్చిన, పలకపైన నే దిద్దిన ఓనమాలు పదిలం, పైకి ఎక్కబోతు నేను ఎన్నిసార్లు జారానో, పైకి ఎక్కబోతు నేను ఎన్నిసార్లు జారాను, విజయానికి పాఠమిచ్చు అపజయాలు పదిలం, సాంత్వన దొరికేది స్నేహం కౌగిలిలోనే, సాంత్వన దొరికేది స్నేహం కౌగిలిలోనే, బడిలోనే చేసిన బాసలు పదిలం, జ్ఞాపకాలు తోడుండగా ఒంటరెవరు రాజేష్. ఇది కవి యొక్క నామం ఉంటుంది చివర్లో, రాజేష్ అతని పేరు. జ్ఞాపకాలు తోడుండగా ఒంటరెవరు రాజేష్, నాతో పయనించు ఆ అనుభూతులు పదిలం పదిలం. చాలా మంచి గజల్ ఇది, చాలా పాపులర్ గజల్. తను మంచి మంచి గజల్స్ రాస్తుంటాడు. తను నా ఫ్రెండ్ అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. Thank you so much.